Tirupati జిల్లా వాకాడు మండలం వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల రోడ్ షో కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేరిగ మురళీధర్ పాల్గొన్నారు. ఆయనకు కొండాపురం వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఏనుగు సుధాకర్ నాయుడు స్వాగతం పలికి దుశ్శాలువాలతో సన్మానించి కొండాపురం గ్రామంలోని శ్రీ పుట్టలమ్మ గ్రామదేవతను దర్శించుకుని అక్కడి నుండి బైక్ ర్యాలీతో బ్యాండ్ మేళాలతో కాశీపురం, నెల్లిపూడి, కల్లూరు, ముట్టెంబాక, కోడివాక గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. ఆయనకు గ్రామాల్లోని ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి, వాకాటి జనార్దన్ రెడ్డి, దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి, వాటంగారి వెంకటరమణయ్య, బూదనం వెంకటరత్నం, రవిశేఖర్ రెడ్డి, మారిబోయిన రత్నయ్య, పలం పల్లంపర్తి కళ్యాణ్ రెడ్డి, మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఉదయాన్నే గొప్ప స్వాగతం చెప్పినందుకు కొండాపురం గ్రామస్తులు, వడ్డిపాలెం గ్రామస్తులు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. చాలా సంతోషం. మిమ్మల్ని చూస్తే నాకు ఒకటే అర్థమవుతుంది, మీకు మేము కొండాపురమే కాదు, మేము కొండంత అండగా ఉంటామన్నట్టుగా తరలి వచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సమయాభావం వల్ల రెండే రెండు పాయింట్లు మీతో మాట్లాడతాను. ఒక్కసారి బేరేజ్ వేసుకోండి. స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ ఫలాలు ఎవరైనా చేశారా? ఒక్కసారి బేరేజ్ చేసుకోండి. పద్నాలుగు ముఖ్యం పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. బేరేజ్ చేసుకునే సమయం వచ్చింది. ఎంత గొప్పగా పేదల్ని, అదే రకంగా మహిళల్ని ఎంత గొప్పగా హక్కును చేర్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక్కసారి మీరు పరిశీలించండి. కొత్తగా మేనిఫెస్టో వదిలారు. ఆయన ఒకటే చెప్పాడు, ఇప్పుడున్నటువంటి పథకాలన్నీ కూడా కంటిన్యూగా మళ్ళా ఐదేండ్లు ఉంటాయని అన్నారు. అమ్మఒడి ఉంటుంది, దాన్ని కూడా పెంచారు. అమ్మఒడి కూడా పదిహేను వేల నుంచి పదిహేడు వేలు చేశారు. అదే రకంగా పెన్షన్ని మూడు వేల ఐదు వందలు చేశారు. ముఖ్యంగా చేయూత కార్యక్రమం, మహిళలు కుటుంబంలో నిలదొక్కుకోవాలి, వాళ్ళు నిలదొక్కుంటేనే మరి కుటుంబం ముందుకు వస్తుందనే ఉద్దేశంతో గతం ఈ ఐదేండ్లు ఏం చేశారంటే ఆసరా కార్యక్రమం ఇచ్చి అనే ఒకటిన్నర లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళ కుటుంబం మరి చన్నీళ్ళకి వేడి నీళ్ళు ఎట్లా తోడవుతాయి, ఆ రకంగా పేదరికానికి ప్రభుత్వం తోడైతే వాళ్ళు స్వయంగా మరి కాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టుకునే వాతావరణం ఉంటుందనే ఉద్దేశంతో జగనన్న గొప్పగా అట్లా ప్రతి మేనిఫెస్టోలో కూడా ఆయన పెంచుకుంటూ ఏ రకంగా ఆదరణ పొందింది అవన్నీ కూడా మళ్ళీ తిరిగి మీకు ఇస్తామని చెప్పడం చాలా గొప్ప విషయం అని కూడా నేను మనవి చేస్తున్నా.
ఒక్కసారి మీరు ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు కరోనాలో కూడా గొప్పగా ఇచ్చాడు. ఎవరు కూడా కరోనా వస్తే కుదేలైపోయింది రాష్ట్రం అని చెప్పేసి పక్కదారి చూసేవాడు. అలా కాదు, సంకల్ప బలం ఉన్న మనసున్న మగమహారాజు కాబట్టి ఆయన ఏమనుకున్నాడు, మనం చెప్పింది చెప్పినట్టు చేయాలనుకొని రెండేండ్లు కరోనాలో కూడా అందరికీ ఐదేండ్లు కరెక్ట్గా కన్వెన్షన్గా టైం టేబుల్ ప్రకారం పెన్షన్లు అయితే జీతం ఇచ్చే విధంగా, అట్లాగే అమ్మఒడి, చేయూత, మరి ఆసరా కార్యక్రమం చెప్పింది చెప్పినట్టుగా గొప్పగా చేశాడు. ఇవే కాదు, నీతి మరి ఎవరినైనా ఉంటే మాట ఇస్తే మాట మీద నిలబడడం, ఇవి నేర్చుకునే వచ్చాను తప్ప ఇంకోటి లేదు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో నాకు టికెట్ రాకపోయినా పార్టీ ముఖ్యం, జగనన్న ముఖ్యం అని చెప్పి ఆయన అడుగులు అడిగేశాను. ఈరోజు నేను ఎమ్మెల్సీగా ఉన్నా కూడా నన్ను ఆశీర్వదించి గూడూరికి నువ్వు చేయాలి, ఇద్దరు ద్రోహులు పార్టీని ద్రోహం చేశారు, మరి మీరైతే బాగుంటుందని ప్రజల్లో రిపోర్ట్ వస్తుంది, ప్రజలు సర్వేలో మీ పేరే చెప్తున్నారు, కాబట్టి మీరు పొమ్మంటే మహర్భాగ్యం అని చెప్పేసి నేను మీ ముందుకు రావడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. శ్రమతో పైకి వచ్చాను కాబట్టి మీ కుటుంబంలో, మీ గ్రామంలో ఒక మనిషిలాగా సుధాకర్ నాయుడు లాంటి గౌరవమైన వ్యక్తి, ప్రజల కోసం తంటాలు పడే వ్యక్తి, ఇట్లాంటి నాయకత్వాన్ని సమర్థించుకుంటూ పెద్దలు భక్తవత్సల రెడ్డి గారు లాంటి సీనియర్ నాయకులను గౌరవించుకుంటూ ఈ ఉత్సాహవంతులైనటువంటి జడ్పీటీసీ లాంటి వాళ్ళు కూడా నాయకత్వాన్ని సమర్థించుకుంటూ ముందుకెళ్తాను. నేను ఒకటే మీ అందరికీ పెద్ద మనసు చేసుకోమని మనవి చేస్తున్నాను. కుట్రలు జరుగుతున్నాయి జగన్మోహన్.
మురళన్నను పరిచయం చేస్తా ఉన్నాను. మీ అందరికీ ఇదివరకే పరిచయం ఉన్న వ్యక్తి, మంచివాడు, సౌమ్యుడు. మురళన్నను కూడా ఆశీర్వదించవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను.
ఇస్తారు, ఇది ఇస్తారండి. ఇవన్నీ మోసాలకి మోసపోకండి. ఈ ఇరవై నాలుగవ సంవత్సరం జరిగేటువంటి ఎన్నికల్లో మనం ఇది మన ఎన్నిక ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాలకి మనం వేసే ఓటే రేపు మనకి భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మన రైతులందరికీ కూడా ఒక ముఖ్యంగా రైతులందరికీ కూడా ఒక మంచి బాటను వస్తుంది. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం. మన రైతులు పంటలు బాగా పండి నాలుగు పుట్లు పండుతున్నాయి, నాలుగున్నర నడుతున్నాయి, అన్నీ కూడా జరుగుతున్నాయంటే కేవలం రాజు రాజ్యాన్ని లేటువంటి రాజు బాగా ఉంటే కింద ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు. దీనివల్ల నేను చెప్తుంది ఏంటంటే మన ఫ్యాన్ గుర్తుకి మూడు రెండు ఓట్లు వేసి గెలిపించాలని మన మురళీ గారిని దిగ్విజయంగా గెలిపించి మన ఈ యొక్క మెజార్టీ అత్యధిక మెజార్టీతో గెలిపించి మన కల్లూరు రెండు బూతులను కూడా మెజార్టీలో తీసుకురావాలని నాకు గత గత పంతొమ్మిదవ సంవత్సరం పంతొమ్మిదిలో తొమ్మిది వందల ఓట్లు వస్తే ఈసారి వెయ్యి ఓట్లు.
నియోజకవర్గానికి ఆయనకు గొప్ప అవకాశం ఇచ్చాడు. మనందరి కర్తవ్యం, ఆయన కష్టపడి పనిచేశాడు, అందరికీ పరిచయమైనటువంటి వ్యక్తి కాబట్టి తప్పకుండా అఖండమైనటువంటి మెజారిటీతో ఈ నియోజకవర్గం ఇప్పుడు కూడా రెండు దఫాలు ఎలక్షన్ జరిగితే వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం తర్వాత రెండు ఎలక్షన్లో కూడా మన నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి మెజారిటీ వచ్చినటువంటి నియోజకవర్గం ఇది. అందులో వాకాడు మండలంలో ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. కాబట్టి తప్పకుండా ఈ దఫా కూడా మన అమూల్యమైనటువంటి ఓట్లను, రెండు ఓట్లను, ఒకటి ఎంపీ గారికి, మన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గురుమూర్తి గారికి, అదేవిధంగా ఫ్యాన్ గుర్తుకు వేసి అందరూ అత్యధికమైనటువంటి మెజారిటీ గెలిపించమని కోరుకుంటూ అన్న మనందరిని ఉద్దేశించి.
వాకాడు మండల వైఎస్ఆర్సీపీ నాయకులు మా అన్నగారికి అందరికీ పేరు పేరున ఉదయపూర్వక వందనాలు. నన్ను పంచాయతీ ఎలక్షన్లో మీరు ఆశీర్వదించి అఖండ మెజారిటీతో గెలిపించారు. అదే మెజారిటీతో మన మురళన్నని ఖచ్చితంగా గెలిపిస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్న. ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా సరే లేకొట్టండి, ఎప్పుడైనా మురళన్న దగ్గర ఉంటాడు, చేయిస్తాడు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరించుకుంటున్నాను.
నాయుడిని పిలిచి పిల్లనిచ్చి పెళ్లి చేసి ఆయనకు మంత్రి పదవి కట్టబెడితే వెన్నుపోటు వెన్నుపోటు పొడిచి ఆయన పార్టీ నుంచి గెంటి గెంటి అవమాన పాలు చేసి గుండె పోటుతో మరణించడం చేసినట్టు చంద్రబాబు నాయుడు అయితే ఎక్కడ లోకల్ అని చెప్పుకుని ఆయన కన్నా ఒక పని చేస్తున్నాడు. నిన్ను నమ్మి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపమంటే నువ్వు చేసిన పని ఏందయ్యా? లోకల్ అని చెప్పి ఓటేసిన ప్రజలందరినీ నువ్వు వెన్నుపోటు పొడిచి నువ్వు ఈ రోజు మళ్ళీ నాకు ఓట్లు వేయమంటా ఉన్నావు. ఒకటే చెప్తా ఉన్నా, ఒకటే చెప్తున్నా, వెన్నుపోటుదారుడు ఒక పక్క, విశ్వసనీయతకి విశ్వసనీయతకి అడ్రస్ ఈ పక్క. ఎప్పుడు ఎన్నాళ్ళలో వేసిన ఉదయం ఈనాడే వచ్చిందా అన్నట్టు ఎప్పుడో రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో మురళన్న ఈ ఈ ప్రచారం చేయాల్సింది ఈ పద్నాలుగులో వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. కాబట్టి ఈ విశ్వసనీయతకి పట్టం కట్టి ఇక్కడ ఐదు వందల ఓట్ల మెజార్టీ అన్న నియోజకవర్గంలో యాభై వేల ఓట్ల మెజార్టీ వచ్చేదానికి ఈ ఊరే నాంది పలకాల. అందుకు మీరు సిద్ధమా? సిద్ధమా? చంద్రబాబు నమ్ముతామా?
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.